అరవై మూడు గజాలు పూర్తి
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం భవానీపురం అవుట్ ఏజెన్సీ ఏరియాలో వచ్చిన ఒక రేకుల షెడ్ అయితే చూస్తున్నాం. ఈ ఏరియా అంబేద్కర్ నగర్ అంటారు, అట్లాగే అవుట్ ఏజెన్సీ భవానీపురం అంటారండి. స్వాతి రోడ్డుకి సమీపంలో అయితే ఉంటుంది. విజయవాడ సిటీలో భవానీపురంలో ఒక అరవై మూడు గజాలు ఇండిపెండెంట్ హౌస్ కావాలని చాలామంది లో బడ్జెట్లో అయితే అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం తీసుకురావడం జరిగింది. ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి, అరవై మూడు గజాలు. సో చుట్టూ ఉన్న లొకేషన్, ప్రాపర్టీ అయితే మీకైతే చూపిస్తాను. పద్దెనిమిది లక్షల రూపాయలు అయితే చెప్తున్నానండి. సో ఒకసారి అయితే లొకేషన్ వ్యూ అండ్ ప్రాపర్టీ అయితే చూద్దాం. ఇది ప్రాపర్టీ దగ్గర ఉన్న రోడ్డు అండి, చూడొచ్చు, cement road, Bhavanipuram out agency అంటారు. సో ఈ రోడ్లో మనకి ఇటువైపు అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంది. మస్తాన్ గారు, మస్తాన్ గారు, లేడీస్ ఎవరైనా ఉంటారు లైవ్లో పడతారు, కొంచెం అటువైపు నుంచోమనండి. సో మనకి ఇది కామన్ సంద్ అండి ఈ రోడ్డు. ఈ సందులో మనకి ఆ రేకుల షెడ్ బ్యాక్ సైడ్ రెండు పోర్షన్ల రేకుల షెడ్ ఇల్లు అయితే ఉంది. ఇది రేకుల షెడ్ అండి.
మీరు ఇటు పక్క వచ్చేయండి.
సో టెనెంట్స్ ఉన్నారు ఇంట్లో. సో సో రెండు పోర్షన్ల ఇల్లు ఇది. సార్ లొకేషన్ చూసేసుకుందాం, బండి తిప్పేయండి సరిపోతుంది.
ఓకే అమ్మా.
లొకేషన్కి అయితే వెళ్దామండి. ఇంకా ఇది Ambedkar colony out agency Bhavanipuram అంటారు. మీరేంటంటే మన ఇటువైపు హోల్సేల్ కాంప్లెక్స్ రోడ్ నుంచి స్వాతి రోడ్లో తీసుకోండి. సో లొకేషన్ వీడియో అయితే చూపిస్తున్నానండి మీకు. పద్దెనిమిది లక్షలు ప్రాపర్టీ ఇది. కొంచెం ఇల్లు బాగా చేయించుకుంటే బాగుంటుంది. ఈ ఏరియాలో పద్దెనిమిది లక్షల్లో రావడం కష్టం. అరవై మూడు గజాలు ఇల్లు అండి ఇది. తూర్పు ఫేస్ అయితే ఉంటుంది. సో లొకేషన్ వ్యూ అయితే చూస్తున్నాం మనం. భవానీపురం అండి ఇది, భవానీపురం అవుట్ ఏజెన్సీ. చూడండి హైవే ఎంత సమీపంలో ఉందో. అన్ని సిమెంట్ రోడ్లు అయితే ఉన్నాయి. విజయవాడ మున్సిపల్ వాటర్, కృష్ణానది వాటర్ వస్తుంది. ట్రాన్స్పోర్టేషన్ బాగుంటుంది, అన్ని సౌకర్యాలు దగ్గరగా ఉంటాయి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ ఏరియాలోనే మనకి పద్దెనిమిది లక్షల రూపాయలకి ఒక ఇండిపెండెంట్ హౌస్ భవానీపురంలో సేల్కి రావడం జరిగింది. స్లైట్ నెగోషియబుల్ అయితే ఉంది. మనకి ఆ ప్రాపర్టీ మీద లోన్ కూడా వస్తుంది.
సో ఇటు వెళ్దాం, రాంగ్ సైడ్ వద్దు, మనం చూపించండి పర్వాలేదు. సో అవుట్ ఏజెన్సీ అంటారు ఇది. సో మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు హైదరాబాద్ హైవే రోడ్ నుంచి విజయవాడ టు హైదరాబాద్ హైవే రోడ్లో ఉన్నాం. అయితే ఏంటంటే రాంగ్ సైడ్లో వెళ్ళలేం కాబట్టి నేను మళ్ళీ ఇటువైపు welcome board నుంచి అయితే తిరిగి మళ్ళీ స్వాతి రోడ్ విజయవాడ వైపు అయితే వెళ్తానండి. ఇది భవానీపురం దర్గా చూడొచ్చు. సో మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో ఉంది. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, లోన్ వస్తుంది ఈ ప్రాపర్టీకి. సో లొకేషన్ వ్యూ అయితే చూస్తున్నాం మనం. Welcome to విజయవాడ municipal corporation పరిధిలో అయితే ఉందండి ప్రాపర్టీ. పద్దెనిమిది లక్షలు ఇండిపెండెంట్ హౌస్లో కాస్ట్లో ఉంది. అరవై మూడు గజాలు. మన స్థలం తీసుకొనైనా ఇల్లు కట్టుకుంటే మంచి హౌస్ అయితే పడుతుంది. లేదు రెండు పోర్షన్లు అద్దెకిచ్చుకున్న రెంట్ కూడా వస్తుందండి ప్రజెంట్. సో ఇది హోల్సేల్ కాంప్లెక్స్ రోడ్ అన్నమాట. స్వాతి రోడ్కి అయితే వెళ్తున్నాం మనం ఇప్పుడు. స్వాతి రోడ్కి అయితే వెళ్తున్నాం అండి. జమ్ము మ్యాగ్నెట్ కదా. భవానీపురం అవుట్ ఏజెన్సీ ఏరియాలో వచ్చిన అరవై మూడు గజాల ఇండిపెండెంట్ హౌస్ దగ్గరున్న లొకేషన్ వీడియో అయితే మీకు చూపిస్తున్నా నేను. అవుట్ ఏజెన్సీ అనేది ఇక్కడ అండి, ఇటువైపు వస్తుంది. సో మనం కొంచెం ఈ దారి కొంచెం రాంగ్ రూట్ అని చెప్పి మనం చుట్టూ తిరిగి అయితే వెళ్ళాం. సో ఇదేనండి మన భవానీపురం దగ్గర ఉన్న స్వాతి సెంటర్ అంటారు. చూశారు కదా, ఇది స్వాతి సెంటర్. స్వాతి దగ్గరికి పోలేండి, ఫ్రెండ్స్ దాకా పోలీస్ చేయండి. ఇది స్వాతి సెంటర్ అంటే స్వాతి సినిమా హాల్ దగ్గరలో అయితే ఉంది. ఇది ఇది స్వాతి అండ్ స్వాతి రోడ్ ఇది. సో ఈ ప్రైమ్ లొకేషన్స్ ఏరియాలోనే మీకు దగ్గరలో మీకు ఒక ఇండిపెండెంట్ హౌస్ పద్దెనిమిది లక్షల రూపాయలకి రావడం జరిగింది ఈ మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. I D number nine zero one eight అనండి. అండ్ మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు, వివరాలు అయితే అందజేస్తారండి. అండ్ స్వాతి రోడ్డుకి సమీపంలో ఉంటుంది, భవానీపురం అవుట్ ఏజెన్సీ, అంబేద్కర్ నగర్ అన్నమాట. సో ఇండిపెండెంట్ హౌస్ స్థలం కింద వెతుక్కున్న లో కాస్ట్లో వెతికే వాళ్ళు ఒకసారి గమనిస్తారని అయితే నేను కోరుకుంటున్నానండి. Thank you, thank you for watching S B associate Nazeer.